Hello DDS, praise the Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లెంట్ డేస్ నియర్లీ ఫినిష్ అయిపోతున్నాయి. ఇంకా 18thన Good Friday రోజు ఫుల్ డే అంతా కూడా మనం చర్చిలో ఉండి దేవుని గురించి, I mean ఏసయ్య గురించి మనం ఆరాధించుకుంటూ ఉంటాము ఆ రోజు ఉపవాసంతో. అయితే ఏసయ్య సిలువపై పలికిన ఏడు మాటల గురించి ముఖ్యంగా Good Friday రోజున మనం ధ్యానించుకుంటూ ఉంటాం కదా. వాటిని నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు చెప్పాలని అనుకుంటున్నాను. నేను ఇప్పుడే చదువుకున్నాను, సో అందుకని మీకు ఈ ఏడు మాటలు ఏ ఏ సువార్తల్లో ఉన్నాయి అనేవి, ఆ మాటలు ఏంటి అనేవి కూడా మీతో చెప్తాను. ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోని ఫుల్గా చూడండి, ఓకేనా? మొదటి మాట, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనము. రెండవ మాట, నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానెను. లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనము. మూడవ మాట, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. యోహాను సువార్త 19వ అధ్యాయము 20వ వచనము. నాలుగవ మాట, ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనము. ఐదవ మాట, లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాననెను. యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనము. ఆరవ మాట, ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనము. ఏడవ మాట, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాననెను. లూకా సువార్త 23వ అధ్యాయము 46వ వచనము. విన్నారు కదండి, ఈ ఏడు మాటలు ఏసయ్య సిలువపై ఉన్నప్పుడు పలుకుతారు. ఈ ఏడు మాటల గురించే మనం Good Friday రోజున ప్రాముఖ్యంగా ధ్యానించుకుంటాము. దేవుడు అంటే ఏసయ్య ఆ సిలువ మ్రానుపై మనం చేసిన పాపాలను క్షమించబడటం కోసం ఆయన మన కోసం రక్తము చిందించి ఎన్నో శ్రమలను పడి సిలువపై మరణిస్తారు. ఈ విధంగా మనం దేవుడు చేసిన కార్యములను, మన కోసం ఆయన చేసిన ప్రాణత్యాగం గురించి Good Friday రోజున ప్రాముఖ్యంగా ఆరాధించుకుంటూ ఉంటాము. ఈ మాటలు మీకు ఈ విధంగా చెప్పినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నేను ఆయన పలికిన అన్ని మాటల్ని కూడా ఒక్కసారి చదువుకున్నాను. సో అందుకనే మీకు కూడా వీటిల్ని గుర్తు చేయాలని చెప్పేసి ఈ వీడియోనైతే ఇలాగ మీకు షేర్ చేస్తున్నాను.